Welcome to True nine News. కీర్తిశేషులు సాయి చంద్ నలభైవ జన్మదిన వేడుకలు. కళాకారుడు కీర్తిశేషులు సాయి చంద్ నలభైవ జన్మదినం సందర్భంగా అమరచింత హై స్కూల్ గేటు దగ్గర కేక్ కట్ చేసి సాయి చందు భార్య రజని సాయి చందు పాల్గొన్న వారిలో రాజేంద్ర సింగ్, మున్సిపల్ చైర్మన్ మంగమ్మ, నాగభూషణం గౌడ్, నరసింహులు గౌడ్, టీఆర్ఎస్ కార్యకర్తలు, సాయి చందు స్నేహితులు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ అమరత్వం అయినా సరే మేము ప్రజా పోరాటాల్లో ఉండి కొట్లాడిన చరిత్ర మా ఊరికి ఉందని చెప్తుండే. ఊర్లో ఉన్న బాయిని తలుచుకుంటుండే, ఊర్లో ఉన్న స్కూలుని తలుచుకుంటుండే, ఊర్లో ఉన్న గుడిని తలుచుకుంటుండే, వాళ్ళ అమ్మతోటి కలిసి చేసిన బీడీ కార్మికులతో కలిసి చేసిన ధర్నా కార్యక్రమాలను తలుచుకుంటుండే. ఇట్లా అనేకం ఊరి గురించి అనేక సార్లు చెప్తుండే. కానీ తన జీవితకాలం చాలా చిన్నది. ముప్పై ఎనిమిదేళ్ల వయసులో, అంటే తను ఒక పదహారేళ్ళు పదిహేడేళ్ల వయసులో హైదరాబాద్ బాట పడితే ఏ ఒక్కరూ సాయికి తోడు లేకున్నా సరే తన ఆశ, ఆశయము, పాట, విద్య ఇవి మాత్రమే సాయికి తోడైనవి. అవి తోడై సాయి ప్రతి అడుగులో ఒక పాట నేర్చుకున్నాడు. ఎన్నోసార్లు కింద పడ్డాడు, ఎదురు దెబ్బలు తగిలినాయి, ఒకటే ఒకటి అనుకున్నాడు, ఇలా నేను ఎదురు దెబ్బలు తిని కింద పడి లేచిన ప్రతి అనుభవాన్ని నా ఊర్లో కావచ్చు, నా మండలంలో కావచ్చు, నా జిల్లాలో కావచ్చు, నా తెలంగాణ ప్రాంతంలో నాలాగా కష్టపడే ఏ విద్యార్థి, యువత లేదు పసిపిల్లలు పదిహేడేళ్ల వయసులో కష్టపడి బయటికి వచ్చే వాళ్ళందరికీ నేను ఆదర్శం కావాలి, నేను ఎంతో కొంత చేయూత కావాలన్న ఆలోచన సాయికుండే. ఆ ఊరు సాయి ఎప్పుడు నాతో చెప్పేవాడు. ఎందుకంటే వేదిక కిందున్న వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులు. ఈరోజు ఈ ఊరితో నాకు ఏదో ఒక రుణానుబంధం అనేది సాయి కల్పించెళ్ళిండు. అమరచింతతో నాకు ఒక రుణానుబంధం ఉంది. ఆ రుణానుబంధం సాయి నాకు కల్పించింది. ఈ అమరచింతకే మేము రుణపడి ఉన్నాము. ఆ రుణాన్ని మేము ఖచ్చితంగా తీర్చుకుంటాం. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, సాయికి ఊరి మీద చాలా ప్రేమ ఉండే, ఇంకా చాలా చెయ్యాలనుండే. మా ఊరు ఉద్యమాల గడ్డ, మా ఊరు పాటల పూదోట, మా ఊరు కులమతాత మా కులమతాలకు అతీతంగా కలిసి ఉండే గడ్డ అని చెప్తుండే సాయి. మా ఊర్లో ఎవరిని కలిసినా, నువ్వు ఏ ఒక్కరిని టచ్ చేసినా, విప్లవోద్యమాలు కావచ్చు, ప్రజా ఉద్యమాలు కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, ఏదైనా సరే మా ఊర్లో ఒక్కొక్కరు ఒక్కొక్క మేధావిలా ఆలోచిస్తారు. ఈ ఊరికి నేను చాలాసార్లు అడిగాను సాయికి, అమరచింత అనే పేరు ఎలా వచ్చింది సాయి అని.